విధి నిర్వహణే కర్తవ్యంగా ప్రజలకు విశిష్ట సేవలు అందించి ఉత్తమ వైద్యుడిగా పేరు ప్రఖ్యాతలుగాంచిన డాక్టర్ ప్రసాద్ సేవలు మరవలేనిదని మేడ్చల్ మల్కాజ్గిరి ప్రభుత్వ దవాఖానా సూపరింటెండెంట్ డాక్టర్ అనురాధ తెలిపారు. ghatkesar మున్సిపాలిటీ పరిధి ఎన్ఎఫ్సి నగర్లోని ఎస్ఎల్ఎన్ కన్వెన్షన్లో ghatkesar ప్రభుత్వ దవాఖానా civil surgeon gynaecologist doctor P Prasad పదవీ విరమణ సందర్భంగా మంగళవారం సన్మాన కార్యక్రమాన్ని ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయా పార్టీల నాయకులు, ఆయా శాఖల అధికారులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని శాల్వాలు, పూలమాలతో ఘనంగా సన్మానించారు. ghatkesar ప్రభుత్వ దవాఖానాలో సూపరింటెండెంట్ గా విధులు నిర్వర్తించి ప్రజలకు ఎనలేని వైద్య సేవలు అందించినట్లు పలువురు వక్తలు పేర్కొన్నారు. ప్రజలతో మమేకమై వారి ఆరోగ్య సమస్యల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించిన డాక్టర్ ప్రసాద్ సేవలు మరవలేనివని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రభుత్వ దవాఖానా ఆర్ఎంఓ సంగీత్, డాక్టర్ కోట్యా నాయక్, మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, ghatkesar మాజీ municipal chairperson Murali Pavani, Jangaiah Yadav, Pocharam municipal chairman Boyapalli Kondalareddy, నాయకులు కొమ్మిడి మహిపాల్ రెడ్డి, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
Happy retirement day to Prasad sir, all the best for rest of life. మరి ముఖ్యంగా మరి వర్ణనాతీతం. మరి నా పరంగా కూడా సారు కొన్ని అనివార్య స్థితిలో నేను మేడ్చల్ వెళ్ళినప్పుడు ఎంతో మరి నాకు సహాయంగా అండగా నిలిచారు సారు. తెలుపుతూ మరొకసారి హృదయపూర్వక వందనాలు sir. Thank you.
Thank you Mahesh. ఇప్పుడు ఈ కార్యక్రమంలో మరి ప్రత్యేక ఆకర్షణగా మరి జరగడం ghatkesar చరిత్రలో మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉంది.
Madam look here madam please. Okay, వెనక పోవాలి మీరు అందరు కలిసి. కవర్ లేదా? ఏం చేసాం? ఎవరు తీయాలని మనం తీయాలి.
సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసి అది మామూలు విషయం కాదు. అది ఎంతో మంది కొన్ని వేలల్లో లక్షల్లో అటువంటి వ్యక్తికి ఇటువంటి ఆదరణ జరుగు ఆదరణ దొరుకుతుంది.
ఈ కార్యక్రమ ముఖ్య ముందేసుకొని మరి ప్రసాద్ సార్ మీదో ప్రసాద్ సార్ మీద గుండె నిండా అభిమానంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించి ఇక్కడ వరకు తీసు ఒక నిమిషం స్టేజ్ మీద కొంచెం మాట్లాడవలసిన సిస్టర్స్ సార్కి చాలా పెద్ద ఎత్తున అభిమానులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక గ్రూప్ ఫోటో దిగాలి. ఇప్పుడు ఈ కార్యక్రమం మరి ప్రసాద్ సార్కి బాజా బాధ్యతలతోటి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించిన మరి గడపల మల్లేష్ సోదరుడు గడపల మల్లేష్ కుటుంబ సభ్యులు, మళ్ళా ఆయన టీం మెంబర్స్లో ముఖ్యులుగా ఉన్న మన
Thank you sir. ఇంకా ఏం
Okay ready okay ready
టైంలో ఎప్పుడూ నిద్రపోరు. డ్యూటీ ఇల్లు దూరం ఉన్నా కానీ నిద్ర. మేము ఏదో కేసు కాంప్లికేటెడ్ ఉన్నప్పుడు సార్ రండి మాకు కొంచెం కష్టం ఉంది అని చెప్పగానే.
ఒక వన్ వారంలో కేర్ హాస్పిటల్ గాంధీ భవన్ సర్జరీ చేయించిండు. ఎందుకంటే అప్పుడు.
లేరు, జస్ట్ బిజీ ఉన్నారు. వీడియో చేసిన ఫోటో ఇస్తున్నా
వీడియో ఫోటో అయిపోయింది, వీడియో తీసిన.
ప్లీజ్.
ఈరోజు డాక్టర్ ప్రసాద్ గారి పదవి విరమణ మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహాశయులు, సీనియర్ డాక్టర్లు, ఈ ప్రోగ్రామును అరేంజ్ చేసినటువంటి మాజీ కౌన్సిలర్ కడపల మల్లేశ బృందానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ ప్రసాద్ గారి పేరు తెలియని వ్యక్తులు అనేది ఈ ghatkesar మండలంలో ఎవరు లేరు. డాక్టర్ ప్రసాద్ గారు ghatkesarలో పన్నెండు సంవత్సరాలు తను తన విధిని పూర్తి చేసుకొని తిరిగి మల్కాజ్గిరి ప్రాంతంలోకి వెళ్ళినాడు. తను ఆ ప్రాంతంలో ఉండి ఎన్నో సేవలు చేస్తూ బీద బడుగు బలహీన వర్గాలకు తన సేవలు అందించినాడు. ఇప్పుడే విన్నాము, తను చేసినటువంటి లాప్రోస్కోప్ ఆపరేషన్లు ఎన్నో అని తెలియజేసినారు. తన చేస్తున్నటువంటి వృత్తికి తగిన న్యాయం చేసినాడని, అట్టడుగు వర్గాలలో నుంచి వచ్చినటువంటి డాక్టర్కు ఇంతటి పదవీ విరమణ మహోత్సవాన్ని అందజేస్తున్నటువంటి తన అభిమానులకు, తను చేసిన సేవలకు, వారు చేస్తున్న కృషికి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా Sri Vidya hospital founder and chairman doctor Dasarapu Srinivas గారు, అదేవిధంగా దాసారపు శ్రీ విద్య గారు ఈ యొక్క ప్రాంతంలో కూడా వారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. డాక్టర్ వృత్తికి తగిన న్యాయం చేస్తున్నారు. పేదవాళ్ళు వచ్చినట్లయితే వారికి కావాల్సిన వైద్యాన్ని అందిస్తూ వారి దగ్గర డబ్బులు లేకున్నా కానీ వారి
యొక్క నమస్కారములు. ఈరోజు ప్రసాద్ సారు ghatkesarలో మరి మా మున్సిపాల్కు సంబంధించినటువంటి పేదలకు, బడుగు వర్గాలకు అందరికీ మరి ఆయన సేవ చేయడానికి వచ్చిండేమని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆయన సేవ సేవ ఎంతనంటే కనీసం పదకొండు సంవత్సరాల్లో మనము నిలగట్టంది, దాన్ని చెప్పనీకి రానంతటువంటి సేవ చేసింది ఆయన. మరి ఈ పదకొండు సంవత్సరాల నేను ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల ఆపరేషన్స్ చేయించిన నేను. మరి ఇదే విధంగా మరి ఎనీ టైం ఏ రాత్రి అయినా రాత్రి అనక పగలనక మరి సార్ మరి మా వాళ్ళకు ఇట్లా ఉన్నది, మరి ఇట్లా కడుపు వస్తుంది, కనీసం ఇట్లా జ్వరం వచ్చింది అంటే పంపే ఏముంది దాని ఉంది అంటే నేను చూసిపోతాను. కనీసం డ్యూటీ నుంచి బయటకు వెళ్ళాక గేట్ దగ్గరికి వచ్చినా కూడా చూసిపోయినటువంటి మనిషి. మరి ఆయనను మేము ఏ రకంగానో ఏ రకంగా కూడా మేము ఆయన సేవ మరి మేము తీర్చుకోలేము అని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి అదేవిధంగా మల్లేశ, కడపల మల్లేశ ఆ, మీట్లాంటి పెద్దలు కొంతమంది ఉన్నారంటే మా మమ్మల్ని పిలిచి పరిచయం చేస్తే డాక్టర్ అంటే సరేలే, ఇక అందరూ డాక్టర్లే ఉన్నారు, మరి ఏదో కూడా నాలుగు రోజులు చేసిపోతాడని అనుకున్నా. కానీ ఇట్లాంటి డాక్టర్.
మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చేయాలని అనుకున్నాము. అదేవిధంగా మాకు ప్రసాద్ సారు ఒక పదకొండు సంవత్సరాలుగా మా ghatkesar మండల్ కానీ కీసర్ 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 మండల్కు, అదేవిధంగా పోచంపల్లి నుంచి కూడా సార్ వారి దగ్గరికి వచ్చి ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఎందుకంటే సారు అంత పట్టుదలతోని కృషితోని మా యొక్క ghatkesar హాస్పిటల్ని కూడా షాప్ను కూడా అంత క్రమశిక్షణతోని తీసుకొచ్చి ఈ యొక్క హాస్పిటల్ని ghatkesar హాస్పిటల్ని ఎక్కడికో పేరు తీసుకెళ్ళినటువంటి మా సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా యొక్క ఈ యొక్క ghatkesar మండలంలోనే ఎన్నో ఆపరేషన్లు సక్సెస్ఫుల్గా చేసి మాకు ఎంతో మందికి ఒక డాక్టర్ అంటే ఇంత మంచి డాక్టర్ కూడా ఉన్నారంటే వాళ్ళు చదువుకున్న విద్యతోని మాకు ఒక అట్లాంటి డాక్టర్లు మనకు ఉన్నందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు జరుగుతున్న కార్యక్రమానికి మా యొక్క శ్రీ విద్యా శ్రీనివాస్ డాక్టర్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో విధంగా మాకు ప్రోత్సహించి ఇట్లా చేయాలని చెప్పేసి మమ్మల్ని ఇది చేసినందుకు కూడా మేము శ్రీనివాస్ సార్ డాక్టర్ గారికి, శ్రీ విద్య మేడం గారికి మరియు ఇక్కడ విచ్చేసిన డాక్టర్లందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ప్రసాద్ సార్ గురించి చెప్పాలంటే గైనకాలజిస్ట్గా మన ghatkesar మున్సిపాలిటీలో ఎన్నో డెలివరీస్, మున్సిపాలిటీ కానివ్వండి, మండల్ కానివ్వండి, ఎక్కడి నుంచి చాలా ఎక్కువ పబ్లిక్ ఇక్కడనే డెలివరీస్ అవుతుంటాయి. ఆ డెలివరీస్లలో చాలా సక్సెస్ఫుల్గా ఇప్పటి వరకు తన సర్వీస్లో మూడు లక్షల డెలివరీస్ ఆపరేషన్స్ చేసిన అని చెప్పడం జరిగింది. అలాంటి ఘనత ప్రసాద్ సార్ గారికి దక్కిందని చెప్పుకోవచ్చు. ఇలాంటి అసలు డాక్టర్స్ ఉండే ప్రతి లక్షణం ఏదంటే ముఖ్యమైన లక్షణం ఫస్ట్ చేయి పట్టుకోవాలి, నీకేం కాదమ్మా అని చెప్తే వాళ్ళ సగం తక్కువైపోతుంది. అట్లాంటి మనస్తత్వం ఉన్న మంచి వ్యక్తి అంటే ప్రసాద్ సార్ గారు అని చెప్పుకోవచ్చు. ఏం కాదమ్మా అని చెప్పి ఒకరికైతే ఆపరేషన్ క్రిటికల్గా ఉండి మన సిటీ దాకా పోయినా కాదు ప్రాబ్లం అవుతుందంటే నా దగ్గర దాకా వస్తే సార్కి ఫోన్ చేసినప్పుడు వాళ్ళకి ఇద్దరు పాపలు లోపల ఉన్నారు అని చెప్తే తను.
ఇంత నిండైన మనిషికి ఇవ్వడం నిజంగా ఆయన జన్మ సార్థకమైనట్టుగా ఉంది. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ghatkesar యువ నాయకుడు కిరీటం శ్రీను ఒక నిమిషం మాట్లాడతారు.
మంది మహిళలకి ఆయన బేసికల్గా ఆయన స్పెషలిస్ట్, ఆయన గైనకాలజిస్ట్గా ఇక్కడ సేవలు అందించారు. కొన్ని వేల మందికి నేను కొన్ని వేల మందికి ఆయన పురుడు పోసిన వ్యక్తిగా ఇక్కడ చాలా ప్రసిద్ధిగాంచిన వ్యక్తి. అయితే ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మన గవర్నమెంట్ హాస్పిటల్ ghatkesarలో అంత ముందుకు ఎలా ఉండే, ప్రసాద్ సార్ వచ్చిన తర్వాత ఎలా ఉండే అనేది చాలా మందికి అక్కడ వ్యత్యాసం మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆయన వచ్చిన తర్వాత ఒక సిస్టమ్ ఒక సిస్టమ్ హాస్పిటల్ అంటే ఇలా ఉండాలి అంటే ప్రైవేట్ హాస్పిటల్కి ధీటుగా మనం జనరల్గా ఎక్కడైనా మనం అనుకుంటాం గవర్నమెంట్ హాస్పిటల్ అనగానే కొంతమందికి ఒక ఒక అంటే ఒక ఉద్దేశం అనేది ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్ అనగానే ఒక రకంగా ఉంటుంది, ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఎలా ఉంటుంది అని చెప్పి. సో దానికి దీనికి వ్యత్యాసం లేకుండా ప్రైవేట్ గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ని కూడా ఒక ప్రైవేట్ హాస్పిటల్కి పోటీగా ఆ రకంగా తీర్చిదిద్దిన వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి మన ghatkesarలో మన డాక్టర్ ప్రసాద్ సార్. ఈ విషయంలో అందరూ కూడా గర్వించదగ్గ విషయం ఇది. అయితే ఆయన ఇప్పుడు ఇక్కడ ఈ రోజు ఇక్కడ ఆయన ఎక్కడి నుండి వచ్చారు. డాక్టర్ ప్రసాద్ సార్ గారు బేసికల్గా ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లా వాసులు. సో.